Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. స్వామీజీకి సెక్యూరిటీ అవసరమా? జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల సొమ్ముని వృద్ధాగా ఖర్చు పెట్టమంటే మాత్రం బ్రహ్మాండంగా ఖర్చు పెడతారు. ఎందుకంటే అది ప్రజల సొమ్ము కదా. సో దేన్ని దై ఎంత ఉపయోగించాలి, దేనికి ఉపయోగించాలి అనేది ఒక ప్రణాళిక ప్రకారంగా వెళ్ళాలి. సో అదేమిటి అంటే, నేను రూపాయి మాత్రమే జీతం తీసుకుంటున్నాను, మరి మీ బిడ్డని అది ఇది అని చెప్పేసి పేదల పాలిటి పెన్నిది, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు అసలు సమయం సందర్భం ఏమీ లేకుండా పేదవాడికంటే వేరు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అంటే అట్లా ఉంటుందన్నమాట. సో ఈ అంశాలు ప్రక్కన పెడితే అది రొటీన్గా ఉండే అంశమే. స్వామీజీలు వీటి గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరండి అంటే మతపరంగా ఏమిని ఏమి అనుసరిస్తారు? ఆయన ఒక క్రిస్టియన్. సరే, రాజకీయ నాయకుడు కాబట్టి అన్ని మతాలని సమానంగా చూస్తారు అనుకుందాం పోనీ. అలా అనుకున్న తరుణంలో ఎప్పుడైనా సరే కుటుంబ సమేతంగా శ్రీవారిని దర్శించుకోవడానికి వెళ్ళారా అంటే లేదు, ఒంటరిగానే వెళతారు. సో అంటే అంత స్ట్రాంగ్గా వాళ్ళు క్రిస్టియానిటీని బిలీవ్ చేస్తారు, తప్పేమి కాదు. మరి అటువంటి తరుణంలో స్వామీజీని ఎలా నమ్ముతారు? సరే, తన వ్యక్తిగత విషయం, నమ్మితే నమ్మారు, అది కూడా తన ఇష్టమే. సో ఒక వ్యక్తి రెండు మతాలు నమ్మకూడదా అంటే తన స్వేచ్ఛ, నమ్మారు అనుకుందాం పోనీ అది కూడా. ఇప్పుడు Swaroopananda Swamy అని ఒక స్వామీజీ ఉన్నారు కదా, ఆ స్వామీజీని ఈయన బాగా నమ్ముతారు. సో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు రాజశ్యామల యాగం అని చెప్పేసి ఆ స్వామీజీ ఒక యాగం చేస్తే దానివలన గెలిచారు అనేది ఆ స్వామీజీ యొక్క ఫీలింగు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎంతో కొంత ఆయనతో ఉన్న సాన్నిహిత్యంతో సార్ బాగానే ఉంది. అటువంటి స్వామీజీకి అధికారంలోకి వస్తే ఆయనకి భీమిలి దగ్గర సుమారుగా రెండు వందల ఎకరాల భూమి మరి చాలా చీప్గా కూడా ఆయనకి ఇచ్చేశారట. అసలు ఆ స్వామీజీకి భూమి ఎందుకు ఒకటి. సరే, ఈ భూమి విషయం ప్రక్కన పెడితే ప్రధానంగా సెక్యూరిటీ, why category security అనమాట. దానికి ఒక ఎస్కార్టు, పోలీసులు, నెలకి ఇరవై నుంచి పాతిక లక్షల రూపాయల అక్షరాల ఆయన సెక్యూరిటీ కోసమే ఖర్చు పెడుతున్నారు అంటే అసలు ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుందో అర్థం చేసుకోండి. ప్రజల సొమ్ము. ఓ ప్రక్కన జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రెండు సంవత్సరాలు కోవిడ్ వచ్చి పోయింది అని మీరే చెప్తున్నారు. చెప్పేదేముంది, వాస్తవమేగా. అఫ్కోర్స్ మూడు నెలలు వచ్చిన కోవిడ్కి దాని ఇంపాక్ట్ ఆ సంవత్సరం అంతా పడింది అనుకుందాం. ఆర్థికంగా ప్రజలందరూ చితికిపోయి ఉన్నారు. అటువంటి తరుణంలో కూడా ప్రజల సొమ్ముని ఇరవై నుంచి పాతిక లక్షల రూపాయలు ప్రతి నెల ఖర్చు పెడతామంటే ఆషామాషి విషయం ఏం కాదే. పైగా ఐదు సంవత్సరాలకు గాను పన్నెండు నుంచి పదిహేను కోట్ల రూపాయలు ఆయన సెక్యూరిటీ కోసమే వెచ్చించారు. ఎవరికి అవసరం అప్పుడు ఆయన సెక్యూరిటీ ఇవ్వాల్సినంత అవసరం ఏంటి? స్వామీజీకి అసలు సెక్యూరిటీ అవసరమా?
ఉదాహరణకి ఏ రాజకీయ నాయకుడికైనా సరే ఆయనకి థ్రెట్ ఉంది అంటే ఖచ్చితంగా ఆయనకు కొంచెం హై సెక్యూరిటీ అలర్ట్ అనేది ప్రొవైడ్ చేస్తారు. స్వామీజీ అంటే ఏంటి? భక్తి, దేవుడు, పూజలు, భజనలు, యాగాలు. మరి అటువంటి వారికి ఇంత హై సెక్యూరిటీ ఇవ్వాల్సిన అవసరం ఏంటి? అయితే ఇప్పుడు వస్తున్న వార్తా కథనాలు ఏంటి అంటే ఇప్పుడు ప్రభుత్వం మారిపోయింది కాబట్టి ఆయనకు హై సెక్యూరిటీ తీసేస్తున్నారు అని చెప్పేసి అన్నారు. అసలు సెక్యూరిటీ ఉంచడమే తప్పు. సరే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు కాబట్టి ఆయన ఇష్టం, ఎవరికి ఇవ్వాలనుకుంటే వాళ్ళకి ఇచ్చుకోవచ్చు, ఆయనకి ఆ యొక్క విచక్షణాధికారం ఉంది కాబట్టి. సో ఇప్పుడు ఆ యొక్క ఏదైతే సెక్యూరిటీ ఉంది, ఇప్పుడు మరలా ఇప్పుడు ఆయన ఎక్కడికో టూర్ అయిపోతున్నారంట, మరి ఆయనతో పాటు ఆ సెక్యూరిటీ కూడా వెళుతుందా వెళ్ళదా అసలు దేనికి అనేది కూడా ప్రస్తుతం కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం కొంచెం ఒకసారి ప్రక్షాళన చేయాలి కదా. చేసేసి ఆ ఎక్స్ట్రా ఖర్చులు ఎందుకు వాటన్నిటిని కూడా తగ్గించవలసిన బాధ్యత ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారిని కనుక మీరు కనుక గమనిస్తే ఆయన ప్రమాణ స్వీకారం చేసిన రోజున నేను ఒక్క రూపాయి జీతం మాత్రమే తీసుకుంటానన్నారు. ఆ తర్వాత ప్రతి దానికి హెలికాప్టరు, ఏది ఇంటి ప్రక్కన ఉన్నదానికి హెలికాప్టరు, ఒక పది కిలోమీటర్లు ఉన్న హెలికాప్టరే సరే, ఒక యాభై కిలోమీటర్లు అరవై కిలోమీటర్లు అన్నా కారులో వెళ్ళొచ్చు, సరే సీఎం గారు కాబట్టి హెలికాప్టర్లు వెళ్ళారనుకోవచ్చు. అరే ఇంటి వెనకాల ఉన్నా అంటే గట్టిగా ఒక పది కిలోమీటర్ల దూరం కూడా ఉండదు, ఏది కిష్టాయిపాలెం, అక్కడికి కూడా హెలికాప్టర్లు వెళ్ళారా అంటే అంత అభద్రతాభావమా, లేకపోతే ప్రజల సొమ్మే కదా అనే ఆలోచన. సరే ఆయన ముఖ్యమంత్రి కాబట్టి ఎలాగ చేసినా పర్లేదు, స్వామీజీలకు అలా ఇచ్చేటువంటి. చివరికి స్వామీజీ రెండు వేల ఇరవై నాలుగు మొన్న ఎన్నికలకు ముందు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మరలా గెలవాలని చెప్పేసి రాజశ్యామల యాగం చేశారంట. సో ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు రాజశ్యామల యాగం ఫలించింది, రెండు వేల ఇరవై నాలుగు ముందు మాత్రం చేసిన యాగం ఫలించలా. ఎందుకని? యాగంలో ఏమైనా తేడా చేశారా? యాగం అట్లాగే చేస్తారు, దాంట్లో తేడా ఏముండదు. కానీ ఫలితాలు ఎందుకు తేడా వచ్చింది అంటే యాగాలు చేస్తేనో పూజలు చేస్తేనో ప్రజలు ఓట్లేయరు. ఖచ్చితంగా ప్రజాసేవ చేయాలి, పరిపాలన విధానం తెలియాలి, ప్రజలకి మెచ్చ ప్రజలు మెచ్చేలాగా పరిపాలన చేస్తే బాగుండేది. కానీ ఇక్కడ పరిపాలన ఎలాగోలా చేసేసుకుని అదేదో అంటారు కదా, గాల్లో దీపం పెట్టేసి దేవుడా అంటే ఎవరో ఏం కాపాడలేరు. సో అట్లాగే ఒక స్టూడెంట్ ఉండి ఎగ్జామ్స్ ముందు వరకు చదవకుండా ఏ కాపీల మీదనో ఇంకోటో ఎదుటోడి దగ్గర చూసి రాయటమో దాని మీద డిపెండ్ అయిపోయి డైరెక్ట్గా ఎగ్జామ్ రాసాడు అనుకోండి, ఎలా పాస్ అవుతాడు? ఎంతో కొంత కష్టపడాలి, ఖచ్చితంగా తన తాను నమ్ముకోవాలి. అట్లాగే ప్రజల అభిమానం పొందగలగాలి ఏ రాజకీయ నాయకుడైనా సరే ఎన్నికలకు ముందు. అదేమిటి అంటే నేను మీకు మంచి చేస్తేనే నాకు ఓటేయండి అని చెప్పేసి సంశయాలుగా అడిగిన నాయకుడు ఎవరన్నా ఉన్నారు అంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో ఒక జగన్మోహన్ రెడ్డి గారే అన్నారు. సరే అడిగారు, ఆయన అడిగినా అడగకపోయినా జరిగే ఫలితం ఇదేనేమో మీరు భావించారు. లేకపోతే ఆయన అడిగిన తర్వాత ఆ మాట ఇంకా ప్రజలు బలంగా ఆలోచించారేమో దాని మీద, నిజంగానే మంచి చేశారా చెడు చేశారా ఏంటి ఎంతవరకు ఉపయోగం జరిగింది అని బలంగా ఆలోచించి నిర్ణయం తీసుకున్నారు. పోనీ ఇప్పుడు ఎవరైతే అంత సంశయగా జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు, ఎవరన్నా అడిగారా అని చెప్పేసి దాన్ని డిఫెండ్ చేసే ప్రయత్నం చేస్తున్న వాళ్ళు ఇప్పుడు దీనికి సంబంధించి ప్రజలు ఫలితాలు ఇచ్చారు కదా, సో జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేయలేదు అని ప్రజలు ఇప్పుడు ఆ ఓటు ద్వారా తెలియజేసినట్లు కదా, దాన్ని ఒప్పుకున్నట్టేనా? ఒప్పుకుంటారా?
సో ఎందుకంటే ఇప్పుడు ఈ అంశాలన్నీ కూడా ఆయన పరిపాలన విధానంపైనే ముడిపడి ఉంటాయి. సో ఇప్పుడు స్వామీజీకి సంబంధించిన అంశాలు కూడా భూములేమో చీపులుగా అప్పచెప్పటాలు, సెక్యూరిటీలేమో హై సెక్యూరిటీ ఇవ్వటాలు. సో అదేమిటి అంటే ఇంకా ఎవరికైనా ప్రతిపక్ష నాయకులకు సంబంధించిన సెక్యూరిటీ ఉంటే తీసేయటాలు. ఇక్కడ మరి స్వామీజీలకు కూడా సెక్యూరిటీలు అంటే మీరు కనుక కేసీఆర్ కూడా అంతే, ఆయన చండీ యాగం అని చెప్పేసి ఆ యాగం అని చెప్పేసి ఆయన యాగాల మీద ఆయన చేసుకునేవారు. సో కేసీఆర్ గారి ప్యాటర్ను, జగన్మోహన్ రెడ్డి గారి ప్యాటర్ను ఏమీ తేడా లేదు, సేమ్ టు సేమ్. కేసీఆర్ గారు ఓడిపోయినప్పుడే చెప్పాను నేను, అదే బాటలో జగన్మోహన్ రెడ్డి గారు పయనిస్తున్నారు, ఆయనకి ఎంతకంటే ఘోరంగా ఉంటుందని. ఆయనకన్నా నూట పంతొమ్మిది స్థానాలకు ముప్పై తొమ్మిది వచ్చినాయి, ఈయనకి నూట డెబ్బై ఐదు స్థానాలకి పదకొండే వచ్చినాయి. సో అది కొంచెం అది ఫెయిల్యూర్ అంటే ఇది డిజాస్టరే. సో అట్లా ఉంది. సో ఇవాళ ఒకటి తర్వాత ఒకటి బయటకు వస్తూ ఉన్నాయన్నమాట. సో అంటే ప్రజల సొమ్ము ఏ విధంగా ప్రభుత్వం దుర్వినియోగ పాలు చేసింది. ఓ ప్రక్కన అప్పులు పాలైపోతూ ఉన్నాము, పెట్టుబడిదారులు రావట్లేదు, సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, ఉపాధి లభించట్లా, ఇంక ఎలా బాగుపడుతుంది, ఎలా అభివృద్ధి చెందుతుంది రాష్ట్రం? సో ఇప్పటికైనా కానీ ప్రజలు మేల్కొన్నారు, ఇది కొంత ఆనందించదగ్గ అంశం. ఎందుకంటే ప్రజలు చాలా చైతన్యవంతులు, గ్రామీణ ప్రాంతాల్లో అలా ఉన్నారు, గ్రామీణ ప్రాంతాల్లో బలంగా ఉంది, పట్టణ ప్రాంతాల్లో మాత్రం ప్రజలకు మంచి అవగాహనతో ఉన్నారని అన్నారు. కానీ ఇప్పుడు గ్రామ గ్రామీణ ప్రాంతం లేదు, పట్టణ ప్రాంతం లేదు, ప్రతి ప్రాంతంలో కూడా ప్రజలు చాలా బలంగా ఆలోచించారు కాబట్టి ఈ విధమైన ఫలితాలు వచ్చినాయి. అదేమిటి అంటే వైసీపీ నాయకులు కొంత డిఫెండ్ చేసుకోవడానికి మాకు కోటి ముప్పై లక్షల ఓట్లు వచ్చినాయి అది ఇది అని చెప్తారు. ఇప్పుడు ఉదాహరణకి ఓ విద్యార్థికి పాస్ అవడానికి కావాల్సింది ముప్పై ఐదు, ముప్పై నాలుగు వచ్చినా ఫెయిలే, ఒకటి వచ్చినా ఫెయిలే. ముప్పై నాలుగు వచ్చి ఫెయిల్ అయ్యాను చూసారా అని అన్నా, ఒకటి వచ్చి ఫెయిల్ అయ్యాడన్నా రెండింటికి తేడా ఏం ఉండదు. మా కోటి ముప్పై లక్షల ఓట్లు వచ్చి కోటి ముప్పై లక్షల ఓట్లు వచ్చి పర్సంటేజ్ పరంగా చెప్పుకుంటారు నలభై శాతం అని చెప్పేసి, ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు అనుకుంటా సబ్జెక్టు కరెక్షన్. సో ఆ ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం వచ్చిందని చెప్పేసి ఓటింగ్ అంటున్నారు. కానీ ఇదే టీడీపీకి ఇరవై మూడు సీట్లు వచ్చినప్పుడు నలభై శాతం ఓటింగ్ వచ్చిందిగా, అప్పుడు చెప్పలే ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై మూడు అని చెప్పేసి వాళ్ళని హేళన చేశారు. చివరికి ఇప్పుడు ఆ ఇరవై మూడులో సగం కూడా రాకుండా పదకొండు అంతే, ఇరవై మూడు సగమే అంటే అటు ఇటు కాకుండా ఉంటుందిలేండి, ఇరవై మూడు అంటే ఆడ్ నెంబర్ కాబట్టి. సో ఆ విధంగా ఏదైతే నవ్వి నాపిచైనా పండుద్ది అంటారు చూసారా, అదే సామెతకు ఉంది ఇప్పుడు. సో మొత్తం మీద ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అసలు ప్రజల కంటే కూడా దుబారా ఖర్చులకి ఎక్కువగా ధనాన్ని హెచ్చించారు, వెచ్చించారు అన్నట్లుగా అయితే మాత్రం అనుకోవాల్సిన పరిస్థితి ఉంది. మరి చూడాలి ఈ స్వరూపానంద స్వామికి ఇప్పుడు ఆ హై సెక్యూరిటీ అనేది కొత్త ప్రభుత్వం తీసేస్తుందా, ఏం చేస్తుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా స్వామీజీలకి సెక్యూరిటీలు అవసరమా, ప్రజాధనం ఈ విధంగా దుర్వినియోగ పాలు చేస్తున్నది వైసీపీ ప్రభుత్వం అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.